పరిస్థితిలోనే అగ్ని పరీక్ష విధించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సందర్భంలో మేము డబ్బు దాచిన చోట చెట్టు దేవత సాక్ష్యం ఇవ్వగలదు. మాలో ఎవరు తప్పు చేసినది ఆ చెట్టు దేవత చెబుతుంది. ఆ సాక్ష్యం విని మీరు తీర్పు ఇవ్వచ్చు అన్నాడు. న్యాయాధికారులు ఇందుకు అంగీకరించి మర్నాడు వాళ్లను వెంటబెట్టుకుని చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు దేవత సాక్ష్యం వినడానికి నిర్ణయించి ఇద్దరిని తగిన హామీ మీద వదిలిపెట్టారు. దుష్టబుద్ధి తిన్నగా ఇంటికి వెళ్ళి తన తండ్రితో, నాన్న, డబ్బు నేనే తీశాను. నువ్వొక్క మాట అనగలిగితే అది మనకే ఉంటుంది. ఈ రోజు రాత్రి నిన్ను చెట్టు దగ్గరికి తీసుకుపోతాను. నువ్వు చెట్టు త్వరలో దాక్కుని రేపు న్యాయాధికారులు వచ్చి డబ్బు ఎవరు తీశారని అడిగినప్పుడు ధర్మబుద్ధే తీశాడని చెప్పాలి అన్నాడు. దానికి అతని తండ్రి, ఒరే బాబు, ఇలాంటి చెడ్డ పనుల వల్ల ఇద్దరమూ నాశనమవుతాం. తెలివైన వాడు ఏ పథకం వేసినా అందులో లోపాలు ఎలాంటివో జాగ్రత్తగా ఆలోచించాలి. లేకపోతే కొంగకి పట్టిన గతే పడుతుంది అన్నాడు. కొంగకేమైంది అన్నాడు దుష్టబుద్ధి. తండ్రి కొంగ కథ ఇలా చెప్పాడు. ఒక అడవిలో ఒక మర్రి చెట్టు తొర్రలో కొంగ దంపతులు ఉండేవి. దాని దిగువన కన్నంలో ఒక నాగుపాము ఉండేది. ఆ పాము చెట్టు తొర్రలోకి ఎక్కి రెక్కలు రాని ఒక కొంగ పిల్లను మింగేసి వెళ్ళిపోయింది. అది చూసిన కొంగ చెరువు గట్టును కూర్చొని ఏడుస్తుండగా ఒక పీత చూసి, ఎందుకు మామ ఏడుస్తున్నావు అని అడిగింది. పాపిష్టి పాము మా చెట్టు కింద కన్నంలో ఉంటుంది. అది ఈ రోజు నా పిల్లను ఒకదాన్ని తినేసింది. రేపు మిగిలిన పిల్లల గతి అంతే అవుతుంది. ఏం చెయ్యను అంది కొంగ. తన శత్రువైన కొంగని నాశనం చెయ్యాలన్న ఉద్దేశంతో పీత, చూడు మామ, ముంగీస ఉండే కన్నం నుంచి పాము కన్నం దాకా చేప ముక్కలు వెయ్యి. ముంగీస వాటిని తింటూ వచ్చి పామును చంపుతుంది అని ఉపాయం చెప్పింది. అందులో ఉన్న చెడును ఆలోచించక తెలివిలేని కొంగ అలాగే చేసింది. ముంగీస వచ్చి పామునైతే చంపింది. కానీ చెట్టు తొర్రలో ఉన్న మిగిలిన కొంగ పిల్లలను కూడా చంపి వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.